డిఈఓకి, all the officers on the dais, off the dais, public representatives, students, parents, teachers, అందరికీ నమస్కారం. So today is the first day of the school and I congratulate all of you that new year is started. First standard పిల్లలు, for them this is the first day of their life to enter into the school. I also studied in the government school throughout my 1 to 10th standard. When I remember that most of my batchmates, they have done good in their life after studying in government schools. Some are businessmen, some are scientists, some went to US also. So after studying in the government schools, you can do whatever you want to do. Government schools giving all kind of opportunities. You have sufficient classrooms with electricity. Under Amma Adarsh Pathsala committee repairing work, we have done electrification. We have established drinking water facility. Good toilets are available here. Here, this digital pad classrooms are also, 4 classrooms are digital classrooms. So these kind of facilities are available in private schools. You can observe here also. In government schools, government is providing private school type facilities. What is not available in private schools? Sometimes it happens that in the private schools there is no playground, but every government school will have big playground. So government is providing lots of facilities, lots of teachers, dedicated teachers who are serving and who are providing good teaching to our children. So from my side, best wishes to all the children. Take the benefits of these facilities and excel in your life. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న బడిబాట కార్యక్రమంలో భాగంగా మన జనగామ జిల్లా station ghanpur నియోజకవర్గం చాగల్ జిల్లా పరిషత్ హై స్కూల్లో బడిబాట కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా బడిబాట కార్యక్రమము మొక్కుబడిగా సాగొద్దు అనేది నా అభిప్రాయం. బడిఈడు పిల్లలందరినీ కూడా బడి బాట పట్టించాలి. బడిఈడు పిల్లలందరినీ కూడా బడి బాట పట్టించాలి. ఆ బడి బాట కూడా ప్రభుత్వ పాఠశాల వైపు ఉండాలి. వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా మనం ప్రయత్నం చేయాలి. వాస్తవంగా ప్రభుత్వ పాఠశాలల్లోనే చక్కగా శిక్షణ పొందిన ఉపాధ్యాయులు ఉంటారు, అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉంటారు. ప్రభుత్వ పాఠశాలలోనే విద్యార్థులకు మెరుగైన వసతులు ఉంటాయి. ఇంతవరకు మన జాయింట్ కలెక్టర్, మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఈ స్కూల్లో అనేకమైన వసతులు ఇప్పటికే కల్పించబడ్డాయి. శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నది. ఆదర్శ అమ్మ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో పాఠశాలలు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోని ఇవాళ దాదాపు 2000 కోట్ల రూపాయలను ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకు కేటాయించి పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించాలనే ప్రయత్నము రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వాలు విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసినాయి. కానీ ప్రస్తుత telangana ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యారంగానికి పెద్దపీట వేయాలి, విద్యారంగంలో పెట్టే ఖర్చు దాన్ని ఖర్చుగా చూడొద్దు, పెట్టుబడిగా చూడాలి. పేద విద్యార్థులందరూ మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు కాబట్టి నాణ్యమైన విద్యను అందించాలనే ఆలోచనతోని మన ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. త్వరలోనే telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ను ఏర్పాటు చేయబోతున్నది. ఆ విద్యా కమిషన్ ద్వారా అందరికీ విద్యను అందుబాటులోకి తీసుకురావడం, నాణ్యమైన విద్యను అందించడం, అంతేకాకుండా పాఠశాలలో మెరుగైన వసతులకు విద్యార్థులకు కల్పించడమే ధ్యేయంగా, దానితో పాటుగా డిజిటల్ ఎడ్యుకేషన్ను కూడా ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. నేను ప్రధాన ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఉపాధ్యాయులందరికీ కూడా, మీరు కూడా ఈ బడిబాట కార్యక్రమంలో మీ స్కూల్లో ఎక్కువ మందిని చేర్చుకునే విధంగా మీ ప్రయత్నం కూడా ఉండాలి. అవసరం అనుకుంటే స్థానికంగా ఉండే మన కమిటీల, పాఠశాల కమిటీల ఆధ్వర్యంలో, స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఊళ్ళలో తిరిగి, గ్రామ గ్రామానికి, ఇంటింటికి తిరిగి బడిగిడి పిల్లలందరినీ కూడా బడికి తీసుకువచ్చే ప్రయత్నం మీరు కూడా చేయాలి. అది మన బాధ్యత అనే విషయాన్ని మర్చిపోవద్దు. క్లాస్ రూమ్కు వచ్చామా, పాఠం చెప్పామా, పోయామనేది కాదు. గ్రామములో మా బడిలో బాగా చదువు చెప్తాం, మా బడిలో అన్ని వసతులు ఉన్నాయి, మీ పిల్లల్ని మా బడికి పంపించండి అని ప్రజలకు వివరించి చెప్పి వాళ్ళకు నమ్మకాన్ని కల్పించి పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలకు తీసుకువచ్చే ప్రయత్నం కూడా ఉపాధ్యాయులు చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గంలో ఈ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించినందుకు జిల్లా యంత్రాంగానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పాఠశాల అభివృద్ధికి ఈ పాఠశాల అభివృద్ధికి నా వైపు నుంచి ఏ రకమైన సహకారం కావాలన్నా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
చప్పట్లు.
అందరికీ నమస్కారం. జై హింద్, జై telangana.
విచ్చేసిన మన ఎమ్మెల్యే station ghanpur కడియం శ్రీహరి గారికి, అట్లాగే మన అడిషనల్ ఒక ఎంపీగా నా మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రామ్ పిల్లల మధ్య జరుపుకోవడము చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా జర్నీ స్టార్ట్ అయిందే పిల్లలతోటి. పిల్లల కోసమే నేను అనేక కార్యక్రమాలు చేసినాను. పిల్లలు ఎక్కడైతే నడయాడతారో ఆ నేలంతా పూలవనం అవుతుంది. ఇప్పుడు చూసిన పిల్లలందరూ కూడా పూల లెక్కనే ఉన్నారు. సో పిల్లలందరూ, ఆడపిల్లలు ముఖ్యంగా, చదువు మన దగ్గరకు వచ్చిందంటే మనం దాన్ని దూరం చేసుకోవద్దు. ఎటువంటి వేరే యాక్టివిటీస్కి వెళ్లకుండా మంచిగా చదువుకోవాలి. ఇక్కడ చెప్పినట్టు గవర్నమెంట్ స్కూల్ కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ఉంటుంది. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ అందరు కూడా చాలా క్వాలిఫైడ్ ఉంటారు. శాతము ఎక్కువ, అధిక గంటలు పిల్లలు స్కూల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళ మానసిక శారీరక ఎదుగుదల మీరు గమనిస్తూ ఉండాలి. మన ఇంట్లో పిల్లలాగానే వీళ్ళని భావిస్తే కనుక సమాజానికి మంచి విద్యార్థులను ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ ఈ వయసులో పిల్లలు చాలా డెలికేట్ ఉంటారు. వాళ్ళని మంచి మార్గంలో నడిపించాలి. మనం అనునిత్యం చూస్తూనే ఉంటాము. వాళ్ళు రోజువారీ కార్యక్రమము, వాళ్ళు ఏదైనా చెడు మార్గంలో కానీ లేకుంటే వేరే విధంగా వెళ్తున్నట్టయితే వాళ్ళని సరిదిద్దే పని తల్లిదండ్రుల కంటే ముఖ్యంగా మనకే ఉంటది. ఎందుకంటే తల్లిదండ్రులు మన మీద విశ్వాసం పెట్టుకొని స్కూల్కి పంపిస్తున్నారు. మన పర్యవేక్షణలో చాలా మంచి పౌరులుగా ఎదగాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి మనం అందరం ఆ పని చేయాలి. ఏదైతే మేము బ్యాక్ టు స్కూల్లో అప్పుడు notebooks, school bags, uniforms అన్నీ ఇచ్చినామో, ఇప్పుడు అదృష్టం కొద్దీ గవర్నమెంట్ కూడా అవన్నీ చేస్తుంది కాబట్టి ఇంకే విధమైన సహాయం అయినా కూడా కడియం ఫౌండేషన్ ద్వారా చేయగలిగితే తప్పకుండా చేస్తాను. ప్లస్ ఒక ఎంపీగా వచ్చినాను కాబట్టి అంతకంటే ఎక్కువ బాధ్యత నా మీద ఉంది. ముందు నుంచి చెప్తున్నట్టు విద్యా వైద్యం మీద నేను ఎక్కువ ఫోకస్ పెడుతున్నా. రానున్న కాలంలో ఏ స్కూల్ కూడా, ముఖ్యంగా station ghanpur నియోజకవర్గంలో మీ అందరికీ తెలుసు, ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడే కడియం శ్రీహరి గారు ఎలాంటి అభివృద్ధిని చేశారో. గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి నోచుకొని పాఠశాలలు ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పుడు మనకు ఆ స్టేషన్ ఘన్పూర్లో మీరు ఎన్నిక చేసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి చాలా చాలా ఇష్టమైనది విద్య, పిల్లలు. సో కాబట్టి స్కూల్స్ అన్ని కూడా మంచిగా మారతాయి మన హయాంలో. ప్లస్ ఎట్లాగో రేవంత్ రెడ్డి గారు కూడా సమీక్ష నిర్వహించారు విద్యారంగం మీద, కమిషన్ కూడా ఏర్పాటు చేస్తా అంటున్నారు. కాబట్టి ఒక ఎమ్మెల్యేగా కడియం శ్రీహరి గారు, తర్వాత ఎంపీగా మీ కడియం కావ్యక్క, మేమిద్దరం ఖచ్చితంగా ప్రతి స్కూల్ని దత్తత తీసుకున్నట్టుగా భావించి చాలా అభివృద్ధి పనులు చేద్దాము. అన్నీ మీకు అవైలబుల్గా ఉండేటట్టు మీరు 100% రిజల్ట్ వచ్చిందని ఇచ్చారు కదా, దానికి మీకు శుభాకాంక్షలు టీచర్స్ అందరికీ కూడా.
Thank you sir.
ఇదే స్పిరిట్ తోటి మీరు ముందుకు సాగాలి, పిల్లలందరినీ కూడా ఇన్స్పైర్ చేయాలని కోరుకుంటూ మరోసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you.
Thank you madam. Thank.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.